ఈరోజు మనం చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే మూడు రకాలుగా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు. ఈ మూడు కాన్సెప్ట్లో నాకు చాలామంది అడగటం ఏంటంటే, అంటే నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా నేను చెప్తాను వాళ్ళకి ఏంటి అంటే, నీ సర్నేమ్కి నీ నేమ్కి కానీ అలయన్స్ కుదరలేదు అంటే జాతకంలో ఎన్ని యోగాలు ఉన్నా సరే కానీ రిజల్ట్ అనేది జీరో ఉంటుంది అని నేను చెప్పాను ఎంతో మందికి. అయితే మనం ఇవాళ చెప్పే కాన్సెప్ట్ ఏంటంటే, అసలు మేషరాశి వారికి కొంతమందికి సక్సెస్ ఉండదు. ఎందుకు? కొన్ని లెటర్స్ తోటి వాళ్ళ పేరు స్టార్ట్ కావటం వల్ల వాళ్ళకి లైఫ్లో అనేది సక్సెస్ అనేది దొరకదు. ఒక లెటర్, పర్టికులర్ లెటరు, ఒక పర్టికులర్ డైరెక్షన్, అలాగే ఒక పర్టికులర్ నెంబర్లో వాళ్ళ నేమ్ రావటం వల్ల వాళ్ళకి సక్సెస్ అనేది చూడలేకపోతుంటారు. సో ఇవాళ దానిపైనే మనం డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేష రాశి అయినా మేష లగ్నం అయినా సరే కానీ వీళ్ళకి first of all V letter తోటి కానీ, పి లెటర్ తోటి కానీ, ఎన్ లెటర్ తోటి కానీ, డి లెటరు లేదంటే ఎస్హెచ్ లెటర్ తోటి కానీ వీళ్ళ నేమ్ స్టార్టింగ్ అయ్యిందా?